దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యోబు గ్రంథము 3వ అధ్యాయము 26వ వచనాన్ని చదువుకుందాం. నాకు నెమ్మది లేదు, సుఖము లేదు, విశ్రాంతి లేదు, శ్రమయే సంభవించుచున్నది అని దావీదు యోబు మాట్లాడుతూ ఉన్నాడు. యోబు గారు ఈ విషయాలు మాట్లాడుతున్నాడు. అంటే ఎందుకు ఈ మాటలు తెలియపరుస్తున్నాడు అనేది కొన్ని విషయాలు మనము నేర్చుకుందాం. మరి ఆయన జీవితంలో జరిగిన శోధన, శ్రమ, బాధ, వేదన అనేది మనందరము ఎరిగిన వారమే. యోబు దేవుడంటే భయభక్తులైన వాడు, చెడుతనను విసర్జించిన వాడు, న్యాయవంతుడు, యథార్థవంతుడు అని దేవుడే సాక్ష్యం ఇచ్చాడు. పరిశుద్ధమైన గ్రంథం మీద రాయించాడు. కాబట్టి మరి ఆయన జీవితంలో మామూలు బాధలు కావన్నమాట. ఈ భయంకరమైన బాధలు చూస్తున్నప్పుడు సమస్తము కోల్పోయాడు. అందరినీ కోల్పోయాడు, ఆస్తిపాస్తులు కోల్పోయాడు. కానీ భయంకరమైన శ్రమలో ఉంటున్నాడు. మరి తన స్నేహితులు ఉన్నారు, వారు కూడా ఆదరించేవారు కారు. దుర్మార్గమైన వారు, దూషించేవారు, ఏళన చేసేవారు, గాయపరిచేవారు. కాబట్టి ఇవన్నీ ఆయన జీవితంలో ఉన్నాయి. 24 వచనము ఏమంటుండో చూద్దాం. భోజనమునకు మారుగా నాకు నిట్టూర్పు కలుగుచున్నది, నా మొరలు నీళ్ళవలె ప్రవహించుచున్నవి. ఏది వచ్చునని నేను బహుగా భయపడుతునో అదే నాకు సంభవించుచున్నది. భోజనమునకు మారుగా నిట్టూర్పులు కలుగుతున్నాయి. నిజమే, మనకు చిన్న చిన్న శోధనలు, శ్రమలు, బాధలు, కష్టాలు వచ్చినప్పుడు భోజనమునకు మారుగా అంటే నిట్టూర్పు అంటే కన్నీళ్ళు వస్తాయి. భోజనం చేయలేవు, సుఖంగా ఉండలేవు, నెమ్మదిగా ఉండలేవు, విశ్రాంతి లేకయే ఉంటావు, శ్రమయే సంభవిస్తుంది అనుకుంటావు. కానీ ఆయన సమస్తము కోల్పోయాడు. ఆయన సమస్తము కోల్పోయాడు. అయినా కూడా ఆయన యొక్క విశ్వాసము, ఆయన యొక్క నిరీక్షణ ఎంత గొప్పదో మనము కొన్ని విషయాలు ఆయన గురించి మనం నేర్చుకుందాం. నిజమే, నీవు కూడా యోబు లాంటి ఆ శ్రమలు కష్టాలు వచ్చాయని అనుకుంటావు. కానీ ఆయనకి ఎన్ని శ్రమలు వచ్చినా కూడా, ఎన్ని బాధలు వచ్చినా కూడా ఆయన సాక్ష్యం ఇస్తున్న సాక్ష్యం ఎంత అమూల్యమైందో మనము చూద్దాం. మరి మనము అలా ఉన్నామా? అలాంటి జీవితము కలిగి ఉన్నామా? అలాంటి తీర్మానము కలిగి మనం ఉన్నామా? ఆయన దేవునితోనే ఉంటున్నాడు, దేవుని మీద ఆధారపడుతున్నాడు. కాబట్టి నీవు కూడా అలాంటి విశ్వాసము, అలాంటి తీర్మానము కలిగి ఉంటే ఎంత అద్భుతమో చూడు. కాబట్టి ఇవన్నీ చివరి దినాలు, అంత్య దినాలు మనం ఉన్నాం. ఈ చివరి దినాల్లో, ఈ అంత్య దినాల్లో దేవుని మీద ఆధారపడుతున్నప్పుడు, దేవుని వైపు ఎప్పుడైతే చూస్తావో ఖచ్చితంగా ఆయన నీ జీవితంలో మేలు చేస్తూ ఉంటాడు. కాబట్టి ఆయన దేవుని మీద ఆధారపడుతూ దేవుని వైపు చూస్తూ ఉన్నాడు. చూస్తూ ఆయన మాట్లాడుతున్న మాట ఏంటంటే, ఆయన అంటా ఉంటాడు, నన్ను చంపిన ఆయన కొరకే నేను కనిపెట్టుకుందును అని ఆయన మాట్లాడుతూ ఉంటాడు. నిజమే. అంటే నిజంగా చూడండి, ఆయన మాట్లాడుతున్న మాట, ఆయన నన్ను చంపినా కూడా నేను ఆయన కొరకే కనిపెట్టుకొని ఉంటానని యోబు రాస్తూ ఉన్నాడు. అంటే యోబు మీద, దేవుని మీద యోబుకు ఎంత విశ్వాసము, ఎంత నమ్మకమో మనకు అర్థమవుతూ ఉంది. ఇవన్నీ మనం చూస్తే చివరి దినాలు, అంత్య దినాల్లో ఉన్నాం. కాబట్టి ఆయన ఆ మాట మాట్లాడుతున్నాడు. నిజమే, సమస్తం కోల్పోయిన తర్వాత పిల్లలు కావచ్చు, ఆస్తిపాస్తులు, దాసి దాసులను అన్నీ కోల్పోయిన తర్వాత కూడా ఆ మాట చెప్పగలుగుతున్నాడు. మరి నువ్వు చెప్పగలవా ఆ మాట? ఒకసారి ఆలోచించేయి. మనం చెప్పగలమా? నేను చెప్పగలనా? అయినా కూడా ఆ మాట ఆయన చెప్తూ మాట్లాడుతుందంటే ఏమంటున్నాడు? చంపినను ఆయన కొరకే కనిపెట్టుకొని ఉందును అని మాట్లాడుతున్నాడు. ఏమంటున్నాడు? చంపినను ఆయన కొరకే నేను కనిపెట్టుకొని ఉంటానని రాస్తా ఉన్నాడు. కాబట్టి మనము అలా ఉంటే ఎంత బాగుండేది. కాబట్టి ఆయన దేవునితో సహవాసం చేసినవాడు, దేవుని మీద ఆధారపడ్డ వ్యక్తి. కాబట్టి ఇవన్నీ ఆయన ఇదంతా ఒక మాయ అనుకున్నాడు. కాబట్టి వేటిని కూడా ఆయన పట్టించుకోలేదు. దేవుడు అన్యాయం చేయుట అసంభవము అని యోబు తెలుసుకున్నాడు. దేవుడు అన్యాయం చేయుట అసంభవం అని దేవుడు తెలుసుకున్నాడు. ప్రార్థన జీవితము కలిగి ఉన్నాడు. ఆ ప్రార్థన జీవితమే ఆయనకు ఉన్నది. యోబు గ్రంథము 13వ అధ్యాయము 15వ వచనము మనం చూద్దాం. ఇందాక నేను చెప్పాను కదా, ఇదిగో ఆయన నన్ను చంపినను నేను ఆయన కొరకే కనిపెట్టుకొనుచున్నాను, ఆయన సన్నిధిని నా ప్రవర్తన న్యాయమని రుజువు పరుతును. దేవునికి స్తుతి కలుగునుగాక. అంటే ఆయన ఇస్తున్న సాక్ష్యం చూడండి, మనం అలా ఉండగలమా? కాబట్టి ఆయన మాట్లాడుతున్న మాట నిజంగా నీవు అలా ఉంటే ఎంత బాగుంటుంది, నేను అలా ఉంటే ఎంత బాగుంటుంది. ఆయన యొక్క మాటలు ఎంత అమూల్యమైనయో మనకి ఇక్కడ చూస్తే అర్థమవుతూ ఉంది. మరి నీవు కూడా అలా ఉంటే దేవుడు ఎంత మహిమపరచబడతాడు, ఎంత ఘనపరచబడతాడు. కాబట్టి ఆయన మాట్లాడుతున్నాడు, నా సజీవుడైన దేవుణ్ణి నేను భూమి మీద చూడగలను అని సాక్ష్యం ఇస్తున్నాడు. కానీ చివరికి మళ్ళీ ఏదైతే కోల్పోయాడో రెండంతల ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు. మళ్ళీ కుమారులను కుమార్తెలను దేవుడు దయచేశాడు. కుటుంబాన్ని దేవుడు రెండంతలు ఆశీర్వించాడు. ప్రార్థన. కన్న తండ్రి, నీకు వందనాలు. విన్న మాటలు బట్టి మీకు స్తుతి, మీకు మహిమ కలుగునుగాక అడుగుచున్నాం. ఈ మాటలు దుష్టత్తుకుపోకుండా సహాయం చేయండి. నెమ్మది లేదు, సుఖం లేదు, విశ్రాంతి లేదు, ఎటు చూసిన శ్రమయే సంభవించుచుందని ప్రభా యోబు ద్వారా మాకు నేర్పించిన పాఠాన్ని బట్టి నీకు వందనాలు. అతడు మీ యందు ఆధారపడుతూ మీ వైపు చూశాడు. అలాంటి జీవితం కలిగి ఉండడానికి సహాయం చేయమని యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమెన్. దేవుడు మనందరినీ దీవించునుగాక. ఆమెన్.